వర్షాకాలం అంటేనే వ్యాధుల కాలం. ముసిరే ఈగలు, దోమలు మనుషులకే కాదు పశు పక్షాదులకు అనేక సమస్యలు తెచ్చిపెడతాయి. పాడి పరిశ్రమనే తీసుకుంటే వేసవి కాలంలో అధిక శ్రద్ధ కనబరిచే పోషకులు మిగిలిన కాలాల్లో కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. అడపాదడపా పడే వర్షపు చినుకులకు పాకల్లో పరిశుభ్రత లోపించి పశువులు తొందరగా వ్యాధుల బారిన పడుతూ ఉంటాయి. కనుక పశు పోషకులు అప్రమత్తంగా ఉంటూ దానా వాడకంలో తగు మార్పులు చేసుకుని సమయానుకూలంగా అన్ని జాగ్రత్తలు పాటించినప్పుడే పరిశ్రమ లాభసాటిగా ఉంటుంది. ఆ వివరాల్ని ఇప్పుడు చూద్దాం.
నేడు స్వయం ఉపాధి మార్గంగా విరాజిల్లుతున్న వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఒకటి పాడి పరిశ్రమ. అయితే నిత్య పర్యవేక్షణ, ఎదురయ్యే సమస్యల పట్ల అవగాహన ఉంటేనే ఈ పరిశ్రమలో మంచి ప్రతిఫలం పొందగలుగుతారు. ముఖ్యంగా కాలానుగుణంగా ఎదురయ్యే సమస్యల పట్ల పశుపోషకులు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏ కాలంలో ఉండే సమస్యలు ఆ కాలంలో ఉంటాయి. ఇది మనుషులకే కాదు, మూగ జీవాలకు వర్తిస్తుంది. అసలు వర్షాకాలం అంటేనే వ్యాధుల కాలం. అడపాదడపా పడే జల్లులకు పరిశుభ్రత లోపించి పశువులు వ్యాధుల బారిన పడడంతో పాల దిగుబడి తగ్గి పరిశ్రమ లాభసాటిగా ఉండదు. దీనికి తోడు ముసిరే ఈగలు, దోమలు అంటువ్యాధులకు అనువుగా మారి మరింత ప్రమాదకరంగా మారుతాయి. కాబట్టి పశుపాకలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచడంతో పాటు అందించే మేతల విషయంలోనూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పశువుల షెడ్లు ఎప్పటికప్పుడు పొడిగా ఉండేలా చూసుకోవాలి. అసలు షెడ్లు ఎలా నిర్మించాం అనే దానికన్నా పశువులకు అవి ఎంత సౌకర్యవంతంగా ఉన్నాయో చూసుకోవాలి. నిర్మాణ సమయంలోనే ఎత్తైన ప్రదేశంలో పాకలను ఏర్పాటు చేసుకుంటే నీరు పల్లపు ప్రాంతాలకు చేరి చుట్టుపక్కల ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంటాయి. అంతేకాదు, గాలి వెలుతురు ధారాళంగా ప్రసరిస్తూ ఉండడంతో పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. సాధారణంగా పశువులు మట్టిపై పడుకోవడానికే ఎక్కువ ఇష్టపడతాయి. షెడ్లలో అడుగు భాగాన్ని సిమెంట్ కాంక్రీట్తో కానీ నాపరాళ్లతో గానీ నిర్మించినప్పుడు అడుగు భాగం నునుపుగా ఉండకుండా గరుకుగా ఉండేటట్లు జాగ్రత్త వహించాలి. గచ్చును ఏటవాలుగా ఉండేటట్లు చూసుకుంటే పశుమూత్రం నిల్వ ఉండకుండా డ్రైనేజీలోకి వెళ్లడానికి వీలు ఉంటుంది. అలాగే పేడను కూడా ఎప్పటికప్పుడు తొలగిస్తూ పాకలకు దూరంగా కుప్పలుగా వేసుకోవాలి. షెడ్ల చుట్టుప్రక్కల ఎలాంటి మురుగునీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. లేనట్లయితే అక్కడ ఈగలు, దోమలు చేరి రోగాలను వ్యాప్తి చేసే ప్రమాదం ఉంది. వీటి తాకిడి ఎక్కువగా ఉంటే పశువులు చికాకుకు గురై మేత సరిగా తినవు. తద్వారా పాల దిగుబడి గణనీయంగా పడిపోయే ప్రమాదం ఉంది.
ఈ సమస్యలు అధిగమించడానికి ఫినాయిల్, బ్లీచింగ్ పౌడర్ వంటి క్రిమి సంహారక మందు ద్రావణాలతో షెడ్లను ప్రతిరోజూ కడుగుతూ పరిశుభ్రంగా ఉంచాలి. దోమలు పాకలోకి రాకుండా దోమతెరలను ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిరోజు సాయంత్రం వేళల్లో వేపాకు పొగ పెట్టడం వల్ల వీటి బారి నుంచి పశువులను కాపాడుకోవచ్చు. వర్షాకాలంలో పశువులకు అందించే మేతల్లో కూడా రైతులు కొన్ని మార్పులు తప్పనిసరిగా చేసుకోవాలి. తొలకరి జల్లులకు కొత్తగా మొలిచే పచ్చికతో పాటే వ్యాధుల ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. కాబట్టి పశువులను బయటకు పంపకుండా పాకల్లోనే ఉంచి మేతలను అందించటం మంచిది. మేతతో పాటు పరిశుభ్రమైన నీటిని అందుబాటులో ఉంచాలి. ఒక్కో పశువుకు రోజుకు 50 నుంచి 60 లీటర్ల నీరు అవసరం పడుతుంది. తాగే నీళ్లు పుష్కలంగా అందిస్తే పాల దిగుబడి బాగుంటుంది. నీటి తొట్లను వారానికి ఒకసారి శుభ్రం చేయాలి. తరచుగా నీటి తొట్లకు సున్నం వేస్తూ ఉంటే శిలీంధ్రాలు వ్యాప్తి చెందవు. పశువులకు అందించే దాణాలు వర్షపు నీటికి తడిస్తే అందులో ఆప్లోటాక్సిన్స్ చేరి చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి దాణాలు తడవకుండా జాగ్రత్త పడాలి. ఈ కాలంలో పడే వర్షాలను ఉపయోగించుకుని పశుగ్రాసాలను పెంచుకుంటే సంవత్సరం పొడవునా మేతలకు కొరవుండదు. వీటిలో ఏకవార్షికాలతో పాటు పలు కోతలనిచ్చే బహువార్షికాలు అందుబాటులో ఉన్నాయి. వర్షాకాలంలో పశువులకు అంటువ్యాధులు సోకే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. దీని ప్రభావం పాల దిగుబడిపై పడుతుంది. సాధారణంగా తొలకరి వర్షాలు పడగానే సూక్ష్మజీవుల ద్వారా గొంతువాపు, గురక రోగము, జబ్బవాపు, పొదుగువాపు వంటి రోగాలు వ్యాప్తి చెందుతాయి. కాబట్టి ఎప్పటికప్పుడు పశువులను గమనించుకుంటూ వైద్యుని సూచనల మేరకు ముందు జాగ్రత్తగా వ్యాధి నిరోధక టీకాలు వేయించాలి. ఆరోగ్య పరిరక్షణలో భాగంగా పశుపాకలలో పేలు, పిడుదులు, గోమార్ల నిర్మూలనకు మందులను పిచికారీ చేసుకోవాలి. వర్షాకాలంలో ఎదను గుర్తించి సకాలంలో గర్భధారణ చేయించాలి. ఈ విధంగా పశుపోషకులు కాలానుగుణంగా యాజమాన్యంలో మార్పులు చేసుకుంటూ పోషణ చేపట్టినట్లయితే పరిశ్రమ లాభాల బాటలో పయనిస్తుంది.